స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లిదండ్రులకు స్వాగతం సుస్వాగతం. వెలిగే జ్యోతులను కనులారా కాంచగరారండి, మీ కలల సాకారమునకు వడివడిగా అడుగులు వేస్తూ రారండి, బంగారు భవితకు పునాదులై అండగా నిలవగరారండి. పిల్లల చదువులతో విశ్వం వెలిగేను విజ్ఞాన కాంతులతో, మీ ఆశయాలకు చక్కని రహదారి మన ఊరి బడియే. గురువుల సన్నిధిలో రాయి కలికితురాయిగా మెరిసేను, మీ రాకతో చదువుకు చుక్కాని అయి విఘ్నాలు తొలిగేను. స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లిదండ్రులకు స్వాగతం సుస్వాగతం. మీ మాటలతో పిల్లలు గురిపెట్టును లక్ష్యం వైపు, మీ సూచనలతో అడుగులు వేయును సరైన గమ్యం వైపు. విద్యాలయం మనది వినూత్న మార్గాల పెన్నిదై, మన చదువుల తోటలో నిత్యం పాలించు వికాస పూలై, మీరిటు వేసే ప్రతి అడుగు పయనించు విజయానికి బాటై. స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులనొసగిన తల్లిదండ్రులకు స్వాగతం సుస్వాగతం. వికసించే విద్యా తరువుకు మీ సౌహార్దం సంతోషమే కాంతి రేఖలు. మీ సాన్నిహిత్య పలుకులే ఆశల సాకార నిలయాలు. మనదే మనదే ఈ బడి, మనందరి ఆశల గుడి. అందం ఒకటిగా నడిస్తాం, విజయ బావుటా ఎగరేద్దాం. స్వాగతం సుస్వాగతం, రేపటి భవితకు వారసులను సగిన తల్లి తండ్రులకు స్వాగతం సుస్వాగతం. వెలిగే జ్యోతులను కనులారా కాంచగరారండి. మీ కలల సాకారమునకు వడివడిగా అడుగులు వేస్తూ రారండి. బంగారు భవితకు పునాదులై అండగా నిలవగరారండి.
కోరుతున్నాం. ఆయన కూడా మనకు అందుబాటులో లేరు. అట్లాగనే మరాఠీ సూరి గారు మన పాఠశాల దాత, ఆయన కూడా అందుబాటులో లేరు. ఇంకొక దాత అయినటువంటి మురళీకృష్ణ గారు వచ్చారు, ఇంతసేపు వెయిట్ చేసి ఆయన వెళ్ళారు, ఆయన కూడా అందుబాటులో లేరు. ఉమాకాంతయ్య గారు ఆయన కూడా వచ్చి వెళ్ళారు. మేడం గారు ఏడి గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మేడం గారు ప్రస్తుతం ఆఫీస్ లో ఏదో వర్క్ చూస్తున్నారు మా రికార్డ్స్ సంబంధించి. అలాగనే అజమతుల్ అజమతుల్లా సార్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సరే, ఏదేమైనా మన కార్యక్రమం సాగుతూనే ఉండాలి కాబట్టి కొనసాగుతుంది. నేను ఈ పాఠశాల సోషల్ ఉపాధ్యాయుని. సార్ గారు ఇక్కడ లేనందువల్ల ఈ కార్యక్రమాన్ని జరుపుటకు తప్పనిసరి కాబట్టి నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా parents teachers mega parents teachers meeting వచ్చినటువంటి ప్రతి పేరెంట్కు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా ఇక్కడికి రావడం ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ ఎందుకు ఏర్పాటు చేశారు అనేది నేను కొంచెం వివరంగా చెప్తాను, తర్వాత మన గెస్ట్ మాట్లాడతారు. మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకయ్యా అంటే టీచర్స్ తో పేరెంట్స్ కలిసి వాళ్ళ పిల్లల యొక్క చదువుని గురించి చర్చించడానికి ఈ మెగా పేరెంట్స్ అనేది ఆరు నెలలకు ఒకసారి ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్తే చదువుకున్నారు సార్ వాళ్ళు.
మీరందరూ కూడా ఇక్కడికి రావడం, ఏదైనా విషయాలు అడగడం అనేది కూడా జరగాలి. మీరు వచ్చారు, మా యొక్క పిల్లల యొక్క ప్రదర్శన చూపించడం కూడా జరిగింది. అందులో మీకేమైనా ఇది ఉండింటే అడగను కూడా అడగండి తర్వాత కూడా. సరే, ఇప్పుడు ఆలస్యం అయిపోతుంది కాబట్టి ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. తర్వాత మన ఎస్ఎంసి చైర్మన్ అయినటువంటి ముబీనా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సరే, అట్లాగనే ఎస్ఎంసి వైస్ చైర్మన్ అయినటువంటి శ్రీమతి వి పార్వతి గారిని పార్వతీమయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
పిల్లల తల్లిదండ్రులకు అందరికీ నమస్కారం అండి. వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారములు. పిల్లల గురించి బాధ్యత చూసుకోవాల్సిందే మనమే కాబట్టి మన పిల్లలు చాలా ఇదిగా అసలు అక్షరాలు గుర్తుపట్టలేనంత విధిగా ఉన్నారని చెప్పి సార్ ఇప్పుడు మీటింగ్లో చెప్పారు. మీరు అందరు విన్నారు కదా. ఆ? మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నారు సార్ వాళ్ళు అని చెప్పి మనం ఇంటికి వచ్చినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి పిల్లలకి. మీరందరికీ తెలుసు, అయినా నేను చెప్తున్నా, సార్ ఎంతగా చెప్పినారు ఇప్పుడు అందరు విన్నారు. అదే నేను చెప్పాలనుకున్నాను. వేదిక అలంకరించినందుకు అందరికీ ధన్యవాదములండి. నమస్తే సార్.
మే మే కింద కూర్చొని మేడం చెప్తుంది, కింద కూర్చొని మళ్ళీ
అట్లాగనే ఇప్పుడు మనకు గెస్ట్ గా వచ్చినటువంటి
లకు తర్వాత విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, సభలో ఉన్నటువంటి పెద్దలు కూడా నా హృదయపూర్వక అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు నందమూరి నగర్లోని జెడ్పీహెచ్ ఉన్నత పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యొక్క ఉద్దేశం ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీకు చెప్పారు కాబట్టి. ఇక్కడ ప్రస్తుతం నేను చెప్పబోయేది ఏంటంటే, విద్యార్థులు వీళ్ళు చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి వారు బాలురు, బాలులో ఉన్నటువంటి పరిగ్రహణ శక్తి అంటే ఏ విషయాన్ని కూడా గ్రహించేటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఏ విధంగా మనం
అవ్వ
మన పాఠశాలకు దాత మరియు స్థానిక లీడర్ అయినటువంటి పి బుగ్గరాములు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏ రే
చిన్నపిల్లల యొక్క గ్రహణశక్తి గ్రహించే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వారు చిన్న పిల్లల నుండి ఏ ఎలాంటి ఫస్ట్ వాళ్ళకి ఏ విధంగా అయితే అభిలాష ఏర్పడుతుందో అదే ఆ అభిలాషలో ఏ వైపు అయితే వాళ్ళు ముందు ఫస్ట్ అడుగు వేస్తారో ఆ అడుగులోనే వాళ్ళ వాళ్ళ యొక్క వికాసం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది.
మే మే ఎనిగిరు
అంటే ప్రతి విద్యార్థి కూడా మనము బహుశా ఒక విత్తనం వేస్తాం, ఏ విత్తనం వేస్తే ఆ ఫలాలే వస్తాయి. అలానే ఏ విద్యార్థి అయినా కూడా నేను ఫలానా చదవాలి, నేను కష్టపడి చదవాలి, నేను నా ధ్యేయం ఇది, నేను ఇది సాధించాలి అనేటువంటి బృహత్తరమైనటువంటి సంకల్ప బలము ఉండి దానికి తగ్గట్టుగా కృషి చేస్తే అందుకు తగ్గటువంటి ఫలితాలు తప్పకుండా వస్తాయి.
స్వామి పూజ స్వామి తల పడుతుంది.
అందుకే పూర్వం కూడా మన వాళ్ళు చెప్పారు, కృషితో నాస్తి దుర్భిక్షమని. కాబట్టి కృషి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఫలితమైనటువంటిది ఉంటుంది. కావున విద్యార్థులు కూడా చక్కగా విద్యార్థి విద్యా పాఠాలు ఏ రోజుకు ఆ రోజు చదువుకొని ఒక ప్రణాళిక ప్రకారం, ఒక ప్రణాళిక అంటే ఇప్పుడు పాఠశాలలో విద్యార్థులకు ఏముంటుంది, పీరియడ్ వారీగా పీరియడ్ పీరియడ్ వారీగా విభజించి ప్రతి సబ్జెక్టుకు ఒక ఒక టైం సర్టన్ టైం కేటాయిస్తారు. అలానే విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఇంటి దగ్గరికి రాగానే ఒక టయాన్ని కేటాయించి ఆ టైం ప్రకారం షెడ్యూల్ షెడ్యూల్ చేసి చదువుకునేటట్టుగా చూడాలి. వారికి ఎలాంటి ఇబ్బందులు కూడా కలిగించకూడదన్నటువంటి బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. అలానే తల్లిదండ్రుల యొక్క ఆశయాన్ని నెరవేర్చేటువంటి బాధ్యత కూడా విద్యార్థుల పైన మనకే ఉంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా కష్టపడి శ్రమతోటి చదవాలి. కష్టపడి చదివితే చదివితే ప్రతి దాంట్లో కూడా సాధించేటువంటిది ఏది కూడా లేదు. కష్టే ఫలి. ఏదైతే నువ్వు కష్టపడతావో అది కష్టము ఏదో ఒక రూపంలో మనకు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది.
జర్రా రే
నేను కలెక్టర్ కావాలి అనేటువంటి విద్య అనేటువంటి ఒక అధ్యాయాన్ని ఒక విద్యార్థి ఏర్పరచుకున్నాడు అనుకోండి, నా ధ్యేయ సాధన కోసం అప్పుడు రాత్రి పగళ్ళు అనుకుండా కష్టపడి చదవాలి.
రే రే ఎనికిరా.
చదివితే ఆ ధ్యేయ ధ్యేయం యొక్క రీచ్ అవ్వచ్చు, కాకపోతే మంచి ఫలితాలు సాధించగలుగుతారు, సాధిస్తారు కూడా. అదే అదే సంకల్ప బలం అని అంటారు. సంకల్ప బలం ఏదైతే సంకల్ప సాధించ.